ఉల్లి ఎగుమతి ధరలపై కేంద్రంలోని modi ప్రభుత్వం తీసుకున్న నాసిరకం నిర్ణయాలకు వ్యతిరేకంగా నిరసన చేపట్టాలని భావించిన యాభై మంది రైతులు, ప్రతిపక్ష నాయకులను నాసిక్ లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇటీవల ప్రధాని modi నాసిక్ పర్యటనకు ముందు ఈ ఘటన జరగడం గమనార్హం. గతేడాది ఆగస్టు పంతొమ్మిదిన కేంద్రం ఉల్లిపాయల ఎగుమతిపై నలభై శాతం సుంకాన్ని విధించింది. అదే ఏడాది అక్టోబర్ ఇరవై ఎనిమిదిన ఎగుమతిదారు ప్రతి టన్ను ఉల్లిపాయకు ప్రభుత్వానికి అరవై ఆరు వేల ఆరు వందల నలభై ఏడు రూపాయలు చెల్లించాలని బదులుగా కొత్త నిర్ణయం తీసుకున్నది. అదే ఏడాది అక్టోబర్ ఇరవై ఎనిమిదిన ఎగుమతిదారు ప్రతి టన్ను ఉల్లిపాయకు ప్రభుత్వానికి అరవై ఆరు వేల ఆరు వందల నలభై ఏడు రూపాయలు చెల్లించాలని బదులుగా కొత్త నిర్ణయం తీసుకున్నది. ఆ తరువాత డిసెంబర్ ఏడున డైరెక్టరేట్ జనరల్ ఆఫ్ ఫారిన్ ఉల్లి ఎగుమతి విధానాన్ని మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు నిషేధం లేకుండా చేసేందుకు సవరిస్తున్నట్టు ప్రకటించింది అని మహారాష్ట్ర రాజ్య కాండ ఉత్పాదక్ సేత్కరి సంఘటన వ్యవస్థాపకుడు భరత్ డిగాలే తెలిపారు. అయితే మార్చి నాటికి ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చింది. తదుపరి నోటీసు వచ్చే వరకు ఎగుమతి నిషేధం కొనసాగుతుందని డీజీఎఫ్టీ మరో ప్రకటన విడుదల చేసింది. మే నాలుగున ఎంపిక చేయబడిన నిబంధనలు షరతుపై నిషేధం ఎత్తివేయబడింది. ఎగుమతిదారు ఇప్పుడు మెట్రిక్ టన్నుకు నలభై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ప్రభుత్వానికి చెల్లించాలని ఆయన చెప్పారు. రాష్ట్రం యాభైకి పైగా దేశాలకు ఉల్లిని సరఫరా చేస్తుందని చెప్పిన డిగాలే, మహావికాస్ అగాడి తమకు మద్దతు ఇవ్వాలనుకుంటే వారు కేంద్రంతో తమ ఆందోళనను అదాఅతం చేయగలరని, కానీ అది ఎప్పుడు జరగలేదన్నారు. ఎన్సీపీ నాయకుడు శరద్ పవార్ కు నిజంగా రైతుల పట్ల శ్రద్ధ ఉంటే మా సమస్యలను వాణిజ్య మంత్రి లేదా హోంమంత్రి వద్దకు సులభంగా తీసుకెళ్లవచ్చు. ఈ విషయం మీడియా పెద్దగా పట్టించుకోలేదు. అంతేకాకుండా ప్రధాని modi నుంచి శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రే ఉద్ధవ్ ఠాక్రే వరకు ఇక్కడ ఉన్నారు, కానీ ఎవరు మా కోసం మాట్లాడలేదు అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.